రాసులు అంటే ఏమిటి? జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆకాశంలో ఉన్న 12 నక్షత్రమండలాలను రాసులు అంటారు. మన జన్మ సమయానికి చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అదే మన జన్మరాశిగా భావిస్తారు. ప్రతి రాశికి ప్రత్యేక స్వభావం, లక్షణాలు, బలాలు, బలహీనతలు ఉంటాయి. 3-12 రాశులు లక్షణాలు. 1- మేషరాశి, ఏరీస్. స్వభావం ధైర్యం, నాయకత్వం, వేగం. బలం నిర్ణయశక్తి. బలహీనత కోపం, ఆతురత. 2- వృషభరాశి, టారస్. స్వభావం సహనం, స్థిరత్వం. బలం కష్టపడే తత్వం. బలహీనత మొండితనం. 3- మిథునరాశి, జెమినాయ్. స్వభావం తెలివితేటలు, మాట చాతుర్యం. బలం కమ్యూనికేషన్. బలహీనత స్థిరత్వం లేకపోవడం. 4- కర్కాటక రాశి, క్యాన్సర్. స్వభావం భావోద్వేగం, మమకారం. బలం కుటుంబ ప్రేమ. బలహీనత ఎక్కువగా ఆలోచించడం. 5- సింహరాశి, లియో. స్వభావం ఆత్మవిశ్వాసం, గర్వం. బలం నాయకత్వం. బలహీనత అహంకారం. 6- కన్యారాశి, వర్గో. స్వభావం క్రమశిక్షణ, విశ్లేషణ. బలం పనితనం. బలహీనత అధిక విమర్శ. 7- తులారాశి, లిబ్రా. స్వభావం సమతుల్యత, అందం పట్ల ఆసక్తి. బలం న్యాయబద్ధత. బలహీనత నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం. 8- వృశ్చిక రాశి, స్కార్పియో. స్వభావం గంభీరత, రహస్య స్వభావం. బలం దృఢ సంకల్పం. బలహీనత అనుమానం. 9- ధనుస్సు రాశి, సాజిటేరియస్. స్వభావం స్వేచ్ఛ, ఆశావాదం. బలం ధైర్యం. బలహీనత నిర్లక్ష్యం. 10- మకర రాశి, క్యాప్రికాన్. స్వభావం బాధ్యత, క్రమశిక్షణ. బలం లక్ష్య సాధన. బలహీనత భావోద్వేగాలను దాచడం. 11- కుంభరాశి, అక్వేరియస్. స్వభావం వినూత్న ఆలోచనలు, మానవత్వం. బలం సృజనాత్మకత. బలహీనత అతి స్వతంత్రత. 12- మీనరాశి, పైసీస్. స్వభావం దయా, ఆధ్యాత్మికత. బలం కల్పనాశక్తి. బలహీనత వాస్తవికత లోపం.
స్టార్ మేషరాశి, ఏరీస్. స్వభావం ధైర్యం, వేగం, నాయకత్వం. వ్యక్తిత్వం మేషరాశివారు ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటారు. కొత్త పనులు ప్రారంభించడంలో వీరు నిపుణులు. భయాన్ని లెక్కచేయరు. వృత్తి పోలీస్, ఆర్మీ, వ్యాపారం, నాయకత్వ పదవులు. ప్రేమ జీవితం ప్రేమలో నిజాయితీ ఉంటుంది, కానీ కోపం వల్ల సమస్యలు రావచ్చు. ఆరోగ్యం తలనొప్పి, రక్తపోటు జాగ్రత్త. బలం ఆత్మవిశ్వాసం. బలహీనత తొందరపాటు నిర్ణయాలు.
స్టార్ 2 వృషభ రాశి టారస్. స్వభావం సహనం, స్థిరత్వం. వ్యక్తిత్వం నిదానంగా కానీ పక్కాగా పని పూర్తి చేస్తారు. విలాస జీవితం ఇష్టం. వృత్తి బ్యాంకింగ్, వ్యవసాయం, కళలు, రియల్ ఎస్టేట్. ప్రేమ జీవితం నిబద్ధత ఎక్కువ కానీ ఈర్ష్య ఉంటుంది. ఆరోగ్యం గొంతు, మెడ సమస్యలు. బలం ఓర్పు, బలహీనత మొండితనం. స్టార్ 3 మిథున రాశి జెమినాయ్. స్వభావం తెలివితేటలు, చురుకుదనం. వ్యక్తిత్వం మాట్లాడే నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. ఒకేసారి అనేక పనులు చేస్తారు. వృత్తి మీడియా, మార్కెటింగ్, రచన, బోధన. ప్రేమ జీవితం ఆసక్తికరంగా ఉంటుంది కానీ స్థిరత్వం తక్కువ. ఆరోగ్యం నరాల ఒత్తిడి. బలం కమ్యూనికేషన్, బలహీనత అస్థిరత. స్టార్ 4 కర్కాటక రాశి క్యాన్సర్. స్వభావం భావోద్వేగం, మమకారం. వ్యక్తిత్వం కుటుంబమే ప్రపంచం. ఇతరుల బాధను వెంటనే అర్థం చేసుకుంటారు. వృత్తి నర్సింగ్, హోటల్, బోధన. ప్రేమ జీవితం లోతైన ప్రేమ. ఆరోగ్యం జీర్ణక్రియా సమస్యలు. బలం దయ, బలహీనత అధిక భావోద్వేగం. స్టార్ 5 సింహరాశి లియో. స్వభావం గర్వం, నాయకత్వం. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. అందరి దృష్టిని ఆకర్షిస్తారు. వృత్తి రాజకీయాలు, మేనేజ్మెంట్, నటన. ప్రేమ జీవితం రొమాంటిక్ కానీ అధిక అహం. ఆరోగ్యం గుండె సమస్యలు జాగ్రత్త. బలం ఆత్మవిశ్వాసం, బలహీనత అహంకారం. స్టార్ 6 కన్యారాశి విర్గో. స్వభావం క్రమశిక్షణ, విశ్లేషణ. వ్యక్తిత్వం ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలిస్తారు. పరిపూర్ణత కోరుకుంటారు. వృత్తి అకౌంట్స్, మెడిసిన్, IT. ప్రేమ జీవితం భావాలను బయటపెట్టడంలో ఆలస్యం. ఆరోగ్యం జీర్ణాశయ సమస్యలు. బలం పనితనం, బలహీనత అధిక విమర్శ. స్టార్ 7 తులారాశి లిబ్రా. స్వభావం సమతుల్యత, న్యాయం. వ్యక్తిత్వం అందం, కళల పట్ల ఆసక్తి, శాంతిని కోరుకుంటారు. వృత్తి లా, డిజైన్, పబ్లిక్ రిలేషన్స్. ప్రేమ జీవితం ప్రేమే జీవితం. ఆరోగ్యం చర్మ సమస్యలు. బలం న్యాయబద్ధత, బలహీనత నిర్ణయలోపం. స్టార్ 8 వృశ్చిక రాశి స్కార్పియో. స్వభావం రహస్యత్వం, తీవ్రత. వ్యక్తిత్వం బలమైన సంకల్పం, సులభంగా ఎవరికీ అర్థం కారు. వృత్తి రీసెర్చ్, పోలీస్, సైకాలజీ. ప్రేమ జీవితం తీవ్రమైన ప్రేమ. ఆరోగ్యం గుప్త రోగాలు జాగ్రత్త. బలం పట్టుదల, బలహీనత అనుమానం. స్టార్ 9 ధనుస్సు రాశి సాజిటేరియస్. స్వభావం స్వేచ్ఛ, ఆశావాదం. వ్యక్తిత్వం ప్రయాణాలు, కొత్త విషయాలు ఇష్టం. వృత్తి ట్రావెల్, బోధన, తత్వశాస్త్రం. ప్రేమ జీవితం స్వేచ్ఛ కోరుకుంటారు. ఆరోగ్యం నడుము సమస్యలు. బలం ధైర్యం, బలహీనత నిర్లక్ష్యం.
స్టార్ 10 మకర రాశి క్యాప్రికార్న్. స్వభావం బాధ్యత, కష్టపడే తత్వం. వ్యక్తిత్వం జీవితాన్ని సీరియస్గా తీసుకుంటారు. వృత్తి ప్రభుత్వ ఉద్యోగాలు, మేనేజ్మెంట్. ప్రేమ జీవితం ఆలస్యంగా కానీ స్థిరంగా. ఆరోగ్యం ఎముకలు, బలం క్రమశిక్షణ, బలహీనత భావోద్వేగ లోపం. స్టార్ 11 కుంభరాశి అక్వేరియస్. స్వభావం వినూత్నత, మానవత్వం. వ్యక్తిత్వం సమాజం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వృత్తి సైన్స్, టెక్నాలజీ. ప్రేమ జీవితం స్నేహమాధారంగా ప్రేమ. ఆరోగ్యం రక్త ప్రసరణ. బలం సృజనాత్మకత, బలహీనత భావోద్వేగ దూరం. స్టార్ 12 మీనరాశి పైసీస్. స్వభావం దయ, ఆధ్యాత్మికత. వ్యక్తిత్వం కలల ప్రపంచంలో జీవిస్తారు. వృత్తి కళలు, సంగీతం, ఆధ్యాత్మిక రంగం. ప్రేమ జీవితం త్యాగభావం. ఆరోగ్యం పాద సమస్యలు. బలం సహానుభూతి, బలహీనత వాస్తవికత లోపం.
మేషరాశి, వృషభరాశి, మిథునరాశి. మేషరాశి ఏరీస్. రాశి పరిచయం. మేషం జ్యోతిష్య చక్రంలో మొదటి రాశి. ఇది అగ్నితత్వం, కుజగ్రహాధిపత్యం కలిగిన రాశి. ప్రారంభం, ధైర్యం, పోరాటం ఇవన్నీ మేషరాశికి ప్రతీకలు. వ్యక్తిత్వ లక్షణాలు. మేషరాశివారు సహజంగా నాయకులు. ఎక్కడైనా సరే ముందుండాలనే తపన వీరిలో ఉంటుంది. ప్రమాదాలను భయపడరు. కొత్త పనులు ప్రారంభించడంలో వీరు దిట్టలు. వేగంగా ఆలోచిస్తారు. నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. ఇతరుల మాటలను ఆలస్యం చేయడం అసహ్యించుకుంటారు. మానసిక స్వభావం. మేషరాశి వారి మనస్సు అగ్నిలా ఉంటుంది. త్వరగా మండుతుంది, త్వరగా చల్లబడుతుంది. కోపం ఎక్కువైనా ద్వేషం మాత్రం ఎక్కువసేపు ఉండదు. వృత్తి మరియు ఆర్థిక స్థితి. మేషరాశివారికి సరిపోయే రంగాలు: ఆర్మీ, పోలీస్, ఫైర్ డిపార్ట్మెంట్, రాజకీయాలు, నాయకత్వ పదవులు, వ్యాపారం, స్టార్టప్లు. ధనం సంపాదించడంలో ధైర్యంగా ఉంటారు, కానీ ఖర్చు కూడా ఎక్కువే. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో నిజాయితీ, ప్యాషన్, స్వాధీనభావం. వివాహ జీవితం బాగుండాలంటే కోపాన్ని నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితం. కుటుంబాన్ని ప్రేమిస్తారు కానీ తమ మాటే వినాలనుకుంటారు. తండ్రితో విభేదాలు రావచ్చు. ఆరోగ్యం. తలనొప్పి, రక్తపోటు, గాయాలు. వ్యాయామం, ధ్యానం అవసరం. ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత కంటే కార్యాచరణ ఎక్కువ. హనుమాన్, సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన మంచిది. బలాలు, బలహీనతలు. బలం ధైర్యం, ఆత్మవిశ్వాసం. బలహీనత తొందరపాటు, కోపం. వృషభరాశి టారస్. రాశి పరిచయం. వృషభం భూమితత్వం, శుక్రగ్రహాధిపత్యం కలిగిన రాశి. స్థిరత్వం, సుఖాలు, సహనం దీనికి లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు.
వృషభరాశివారు నిదానంగా కానీ పక్కాగా ముందుకు సాగుతారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే మార్చరు. ఓర్పు ఎక్కువ. సౌఖ్య జీవితం ఇష్టం. నమ్మకమైన స్వభావం. మానసిక స్వభావం. వీరి మనస్సు లోతుగా ఉంటుంది. భావాలను బయటపెట్టరు. బాధను లోపలే దాచుకుంటారు. వృత్తి మరియు ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: బ్యాంకింగ్, రియల్ ఎస్టేట్, వ్యవసాయం, సంగీతం, కళలు. ధనం నిల్వ చేసుకునే లక్షణం ఎక్కువ. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో నిబద్ధత ఎక్కువ. ఒకరిని ప్రేమిస్తే జీవితాంతం అదే భావం. ఈర్ష్య కొంచెం ఎక్కువ. కుటుంబ జీవితం. కుటుంబానికి ఆధార స్తంభం. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం. గొంతు, మెడ, షుగర్ సమస్యలు. ఆహార నియమాలు అవసరం. ఆధ్యాత్మికత. లక్ష్మీదేవి, శివారాధన అనుకూలం. బలాలు, బలహీనతలు. బలం సహనం, స్థిరత్వం. బలహీనత మొండితనం, మార్పును అంగీకరించకపోవడం. మిథున రాశి, జెమినై. రాశి పరిచయం. మిథునం వాయుతత్వం, బుధగ్రహాధిపత్యం కలిగిన రాశి. బుద్ధి, మాట, చురుకుదనం దీనికి ప్రతీకలు. వ్యక్తిత్వ లక్షణాలు. మిథున రాశివారు మాటల మాంత్రికులు. ఎవరినైనా ఆకట్టుకునే శక్తి ఉంటుంది. త్వరగా నేర్చుకుంటారు. బహుముఖ ప్రతిభ, చంచల స్వభావం. మానసిక స్వభావం. ఒకే విషయంపై ఎక్కువసేపు నిలబడలేరు. ఆలోచనలు వేగంగా మారుతుంటాయి. వృత్తి మరియు ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: మీడియా, జర్నలిజం, మార్కెటింగ్, రచన, IT. ధనం వస్తుంది కానీ నిలవడం కష్టం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో మాటలే ఆయుధం, కాని స్థిరత్వం లేకపోవడం సమస్య. కుటుంబ జీవితం. అందరితో సరదాగా ఉంటారు, కాని లోతైన అనుబంధం తక్కువ. ఆరోగ్యం. నరాల ఒత్తిడి, నిద్రలేమి. యోగా, ప్రాణాయామం అవసరం. ఆధ్యాత్మికత. బుధగ్రహ శాంతి, విష్ణు ఆరాధన మంచిది. బలాలు, బలహీనతలు. బలం తెలివితేటలు, కమ్యూనికేషన్. బలహీనత అస్థిరత, నిర్ణయలోపం.
కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి. కర్కాటక రాశి, క్యాన్సర్. రాశి పరిచయం. కర్కాటకం జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. ఇది జలతత్వం, చంద్రగ్రహాధిపత్యం కలిగిన రాశి. భావోద్వేగాలు, మమకారం, తల్లితన భావం ఈ రాశికి ప్రధాన లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు. కర్కాటక రాశివారు చాలా సున్నిత మనస్కులు. ఇతరుల బాధను వెంటనే అర్థం చేసుకుంటారు. ప్రేమను మాటల్లో కంటే పనుల్లో చూపిస్తారు. మమకారం ఎక్కువ. జ్ఞాపకశక్తి బలంగా ఉంటుంది. భావోద్వేగాలకు లోనవుతారు. మానసిక స్వభావం. వీరి మనసు సముద్రంలా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల అలజడి ఉంటుంది. చిన్న మాటకే బాధపడతారు. వృత్తి, ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: నర్సింగ్, వైద్యరంగం, హోటల్, క్యాటరింగ్, బోధన, రియల్ ఎస్టేట్. ధనం విషయంలో జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. ప్రేమ, వివాహం. ప్రేమలో త్యాగం ఎక్కువ. భాగస్వామిని కుటుంబ సభ్యుడిలా చూసుకుంటారు. విశ్వాసమే ప్రధానంగా కోరుకుంటారు. కుటుంబ జీవితం. తల్లిదండ్రులు, పిల్లలతో బలమైన అనుబంధం. కుటుంబమే వీరి ప్రపంచం. ఆరోగ్యం. జీర్ణక్రియ సమస్యలు, గ్యాస్, అల్సర్, మానసిక ఒత్తిడి. సాయ ఆహారం, సమయపాలన అవసరం. ఆధ్యాత్మికత.
చంద్రశాంతి, శివారాధన, అమ్మవారి పూజ మంచిది. బలాలు బలహీనతలు: బలం, దయా, మమకారం. బలహీనత, అధిక భావోద్వేగం. సింహరాశి లియో. రాశి పరిచయం. సింహం ఐదవ రాశి. ఇది అగ్నితత్వం, సూర్యగ్రహాధిపత్యం కలిగిన రాశి. రాజస్వభావం, గౌరవం, నాయకత్వం దీనికి గుర్తులు. వ్యక్తిత్వ లక్షణాలు: సింహరాశివారు ఎక్కడ ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. గౌరవం, పేరు, ప్రతిష్ఠ వీరికి అత్యంత ముఖ్యం. ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. ఇతరులను నడిపించే శక్తి. మానసిక స్వభావం: వీరి మనసు ధైర్యంగా ఉంటుంది. అయితే గౌరవం దెబ్బతింటే తీవ్రంగా బాధపడతారు. వృత్తి ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: రాజకీయాలు, పరిపాలన, మేనేజ్మెంట్, నటన, మీడియా, ప్రభుత్వ ఉన్నత పదవులు. ధనం బాగా సంపాదిస్తారు, కానీ విలాసాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు. ప్రేమ వివాహం. ప్రేమలో రొమాంటిక్. భాగస్వామి నుండి గౌరవం, ప్రశంసలు ఆశిస్తారు. అధిక అహంకారం సమస్యలకు దారితీస్తుంది. కుటుంబ జీవితం. కుటుంబంలో నాయకుడి పాత్ర పోషిస్తారు. అందరి బాధ్యతలు తామే తీసుకుంటారు. ఆరోగ్యం: గుండె సంబంధిత సమస్యలు, వెన్నెముక, కంటి సమస్యలు. సూర్య నమస్కారాలు మంచివి. ఆధ్యాత్మికత: ఆదిత్య హృదయం, సూర్యారాధన శుభప్రదం. బలాలు బలహీనతలు: బలం, నాయకత్వం, ధైర్యం. బలహీనత, అహంకారం, అధిక గర్వం. కన్యారాశి వర్గో. రాశి పరిచయం. కన్యారాశి ఆరవ రాశి. ఇది భూమితత్వం, బుధగ్రహాధిపత్యం కలిగిన రాశి. క్రమశిక్షణ, విశ్లేషణ, సేవాభావం దీనికి లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు: కన్యారాశివారు ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలిస్తారు. చిన్న తప్పు కూడా వీరి దృష్టికి వస్తుంది. క్రమశిక్షణ, శుభ్రత, పని పట్ల నిబద్ధత. మానసిక స్వభావం: అధికంగా ఆలోచించడం వీరి అలవాటు. ఇతరుల కోసం ఎక్కువగా బాధపడతారు. వృత్తి ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: Accounting, IT, medicine, research, data analysis. ధనం విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అనవసర ఖర్చులు చెయ్యరు. ప్రేమ వివాహం. భావాలను బయటపెట్టడంలో ఆలస్యం. ప్రేమలో ఆచరణ ఎక్కువ, మాటలు తక్కువ. కుటుంబ జీవితం. కుటుంబానికి సేవ చేయడంలో ముందుంటారు. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం: జీర్ణాశయ సమస్యలు, చర్మ సమస్యలు, నరాల ఒత్తిడి. ఆహార నియమాలు చాలా ముఖ్యం. ఆధ్యాత్మికత: బుధగ్రహశాంతి, విష్ణు సహస్రనామ పఠనం మంచిది. బలాలు బలహీనతలు: బలం, పనితనం, విశ్లేషణ శక్తి. బలహీనత, అధిక విమర్శ, ఆందోళన.
తులరాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి. తులరాశి లిబ్రా. రాశి పరిచయం. తులరాశి ఏడవ రాశి. ఇది వాయుతత్వం, శుక్రగ్రహాధిపత్యం కలిగిన రాశి. సమతుల్యత, న్యాయం, సౌందర్యబోధ తులరాశికి ప్రతీకలు.
వ్యక్తిత్వ లక్షణాలు. తులరాశివారు శాంతిని ప్రేమిస్తారు. గొడవలు, కలహాలు వీరికిష్టముండదు. అందరి అభిప్రాయాలను గౌరవిస్తారు. న్యాయబద్ధత, మృదువైన మాటతీరు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. మానసిక స్వభావం. తీర్పులు తీసుకునే సమయంలో ఎక్కువగా ఆలోచిస్తారు. ఏ నిర్ణయం సరైనదో తెలుసుకున్నా తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. వృత్తి ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: న్యాయవాదం, design, fashion, public relations, mediation. ధనం విషయంలో సమతుల్యత పాటిస్తారు. ఖర్చు, పొదుపు రెండింటినీ సమానంగా చూస్తారు. ప్రేమ వివాహం. ప్రేమే జీవిత లక్ష్యం. భాగస్వామితో సమానత్వం కోరుకుంటారు. ఒంటరితనం వీరికి అసహ్యం. కుటుంబ జీవితం. కుటుంబంలో శాంతి నెలకొల్పే పాత్ర పోషిస్తారు. మధ్యవర్తిగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం. కిడ్నీ సమస్యలు, చర్మ సమస్యలు. నీరు ఎక్కువగా తాగాలి. ఆధ్యాత్మికత. శుక్రగ్రహ శాంతి, లక్ష్మీదేవి ఆరాధన మంచిది. బలాలు, బలహీనతలు. బలం: న్యాయబద్ధత, సౌమ్యత. బలహీనత: నిర్ణయలోపం. వృశ్చిక రాశి, స్కార్పియో. రాశి పరిచయం. వృశ్చికం ఎనిమిదవ రాశి. ఇది జలతత్వం, కుజకేతు గ్రహాధిపత్యం కలిగిన రాశి. రహస్యత్వం, తీవ్రత దీనికి లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు. వృశ్చిక రాశివారు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల బలమైన భావోద్వేగాలుంటాయి. గంభీరత, బలమైన సంకల్పం, రహస్య స్వభావం. మానసిక స్వభావం. నమ్మకం చాలా ముఖ్యం. నమ్మకం దెబ్బతింటే మర్చిపోవడం కష్టం. వృత్తి ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: research, detective police, medical surgery, psychology. ధనం విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. ప్రేమ వివాహం. ప్రేమలో తీవ్రత ఎక్కువ. అసూయ, స్వాధీనభావం సమస్యగా మారవచ్చు. కుటుంబ జీవితం. కుటుంబాన్ని రక్షించే పాత్ర, లోటైన అనుబంధం ఉంటుంది. ఆరోగ్యం. హార్మోనల్ సమస్యలు, రహస్య రోగాలు. మానసిక శాంతి అవసరం. ఆధ్యాత్మికత. కుజకేతు శాంతి, శివారాధన అనుకూలం. బలాలు, బలహీనతలు. బలం: పట్టుదల, ధైర్యం. బలహీనత: అనుమానం, కోపం. ధనుస్సు రాశి, సాజిటేరియస్. రాశి పరిచయం. ధనుస్సు తొమ్మిదవ రాశి. ఇది అగ్నితత్వం, గురుగ్రహాధిపత్యం కలిగిన రాశి. జ్ఞానం, స్వేచ్ఛ, తత్వశాస్త్రం దీనికి ప్రతీకలు. వ్యక్తిత్వ లక్షణాలు. ధనుస్సు రాశివారు ఆశావాదులు. జీవితాన్ని సాహసంగా చూస్తారు. సత్యనిష్ఠ, విశాల దృష్టి, ప్రయాణాల పట్ల ఆసక్తి. మానసిక స్వభావం. మనస్సు ఎప్పుడూ కొత్త విషయాల వైపు పరుగెత్తుతుంది. బంధనాలు ఇష్టముండదు. వృత్తి ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: బోధన, తత్వశాస్త్రం, ట్రావెల్ ఇండస్ట్రీ, లా. ధనం వస్తుంది, కాని నిలవడం కష్టం. ప్రేమ వివాహం. ప్రేమలో స్వేచ్ఛ కోరుకుంటారు. ఎక్కువ నియంత్రణను తట్టుకోలేరు. కుటుంబ జీవితం. కుటుంబాన్ని గౌరవిస్తారు, కాని స్వంత మార్గం ఎంచుకుంటారు. ఆరోగ్యం. నడుము, తొడలు, లివర్ సమస్యలు. వ్యాయామం అవసరం. ఆధ్యాత్మికత. గురుగ్రహ శాంతి, దత్తాత్రేయ ఆరాధన మంచిది. బలాలు, బలహీనతలు. బలం: జ్ఞానం, ఆశావాదం. బలహీనత: నిర్లక్ష్యం, అస్థిరత.
మకర రాశి, కుంభరాశి, మీనరాశి.
మకర రాశి. రాశి పరిచయం. మకర రాశి 10వ రాశి. ఇది భూమితత్వం, శనిగ్రహాధిపత్యం కలిగిన రాశి. క్రమశిక్షణ, బాధ్యత, కఠిన శ్రమ దీనికి ప్రధాన లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు. మకర రాశివారు జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. చిన్న వయసులోనే బాధ్యతలు తీసుకుంటారు. కష్టపడే తత్వం, ఆత్మనియంత్రణ, లక్ష్య పట్ల అంకితభావం. మానసిక స్వభావం. భావాలను బయటపెట్టరు. లోపల ఎంత బాధ ఉన్నా బయటకు కఠినంగా కనిపిస్తారు. వృత్తి అండ్ ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: ప్రభుత్వ ఉద్యోగాలు, పరిపాలన, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్. ధనం ఆలస్యంగా వస్తుంది కానీ స్థిరంగా ఉంటుంది. ప్రేమ వివాహం. ప్రేమలో నెమ్మదిగా ముందుకు సాగుతారు. వివాహం ఆలస్యంగా జరిగినా స్థిరంగా ఉంటుంది. కుటుంబ జీవితం. కుటుంబానికి ఆధారస్తంభం. బాధ్యతలు తామే తీసుకుంటారు. ఆరోగ్యం. ఎముకలు, మోకాళ్లు, దంత సమస్యలు. కాల్షియం, వ్యాయామం అవసరం. ఆధ్యాత్మికత. శని శాంతి, హనుమాన్ ఆరాధన అనుకూలం. బలాలు బలహీనతలు. బలం క్రమశిక్షణ, పట్టుదల. బలహీనత అధిక కఠినత్వం, నిరాశ. కుంభరాశి. రాశి పరిచయం. కుంభరాశి 11వ రాశి. ఇది వాయుతత్వం, శని రాహుగ్రహాధిపత్యం కలిగిన రాశి. వినూత్నత, మానవత్వం దీనికి లక్షణాలు. వ్యక్తిత్వ లక్షణాలు. కుంభరాశివారు సాంప్రదాయాలకు భిన్నంగా ఆలోచిస్తారు. సమాజ మార్పు కోరుకుంటారు. సృజనాత్మకత, స్వతంత్ర ఆలోచన, మానవత్వం. మానసిక స్వభావం. భావాల కంటే బుద్ధిని ఎక్కువగా వినియోగిస్తారు. అందుకే కొన్నిసార్లు చల్లగా కనిపిస్తారు. వృత్తి అండ్ ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: science and technology, social work, research, innovation రంగాలు. ధనం కంటే ఆలోచనలకు ఎక్కువ విలువిస్తారు. ప్రేమ వివాహం. ప్రేమలో స్నేహమే మొదటి స్థానం. భావోద్వేగ ప్రదర్శన తక్కువ. కుటుంబ జీవితం. కుటుంబాన్ని ప్రేమిస్తారు కానీ వ్యక్తిగత స్వేచ్ఛ కోరుకుంటారు. ఆరోగ్యం. రక్త ప్రసరణ, కాళ్ల సమస్యలు. నడక, యోగం మంచిది. ఆధ్యాత్మికత. శని రాహు శాంతి, సేవాభావం శుభప్రదం. బలాలు బలహీనతలు. బలం వినూత్న ఆలోచనలు. బలహీనత భావోద్వేగ దూరం. మీనరాశి. రాశి పరిచయం. మీనరాశి 12వ రాశి. ఇది జలతత్వం, గురుకేతు గ్రహాధిపత్యం కలిగిన రాశి. ఆధ్యాత్మికత, దయ, కల్పనాశక్తి దీనికి ప్రతీకలు. వ్యక్తిత్వ లక్షణాలు. మీనరాశివారు సున్నిత హృదయులు. ఇతరుల బాధను తమదిగా భావిస్తారు. దయ, సహానుభూతి, కళాత్మకత. మానసిక స్వభావం. కలల ప్రపంచంలో ఎక్కువగా జీవిస్తారు. వాస్తవికతను కొన్నిసార్లు విస్మరిస్తారు. వృత్తి అండ్ ఆర్థిక స్థితి. సరిపోయే రంగాలు: సంగీతం, కళలు, ఆధ్యాత్మిక రంగం, హీలింగ్, కౌన్సిలింగ్. ధనం నిలవాలంటే నియంత్రణ అవసరం. ప్రేమ వివాహం. ప్రేమలో త్యాగభావం ఎక్కువ. భాగస్వామిని ఆదర్శంగా భావిస్తారు. కుటుంబ జీవితం. కుటుంబానికి అంకితభావంతో ఉంటారు. ఇతరుల కోసం తాము త్యాగం చేస్తారు. ఆరోగ్యం. పాద సమస్యలు, నిద్రలేమి, మానసిక ఒత్తిడి. ధ్యానం చాలా అవసరం. ఆధ్యాత్మికత. గురుకేతు శాంతి, విష్ణుభక్తి శుభప్రదం. బలాలు బలహీనతలు. బలం దయ, ఆధ్యాత్మికత. బలహీనత వాస్తవికత లోపం.